Banaras, Varanasi, Kashi పేరు ఏదైనా కానీ ప్రపంచంలోనే మొట్టమొదటి నగరం. పవిత్రమైన గంగానది తీరాన kasi విశ్వనాథుని సాక్షిగా వేల సంవత్సరాలుగా అలరారుతున్న నగరం Varanasi. ఇక్కడ నివసించే ఒక జాతి గత 3000 సంవత్సరాలుగా శవాలను దహనం చేస్తూ అదే వృత్తిగా జీవిస్తున్నారు. ఇక్కడ వారిని డోమ్ ట్రైబ్స్ అంటారు. ప్రతి సంవత్సరం 2 హోలీలు జరుగుతాయి ఇక్కడ. ఒకటి మనందరం జరుపుకునే రంగుల హోలీ, మరొకటి శవదహనం తర్వాత మిగిలిన బూడిదతో చేసే హోలీ. దీన్నే ఇక్కడ masaan హోలీ అంటారు. ఈ హోలీ చూడటానికే భయానకంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న శ్మశాన్ ఘాట్లలో రోజుకు 100కు పైగా శవాలను దహనం చేస్తారు. అయితే వీరు పవిత్రంగా పూజించే గంగానదిని కాపాడుకునేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే అదే పవిత్రమైన గంగానది వీరి అస్తిత్వానికి కూడా ప్రమాదకారిగా మారిందని తెలుసుకోలేకపోతున్నారు. Varanasi ఈ నగరం పవిత్రమైనది, పుణ్యనగరం. కానీ ఈ రోజు ఎన్నో సమస్యల మూల నగరం. ఇక్కడ దాదాపు 24 గంటలు శవాల దహనం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, సమయం ఉదయం 4 గంటలు. ఈ సమయంలో కూడా శవాల దహనాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక కుర్రాడు అక్కడికి చేరుకున్నాడు నిద్ర కళ్లతో. రాత్రంతా శవాల దహనం వల్ల అలిసిపోయిన తమ్ముడు అన్న రాగానే ఇంటికి బయలుదేరాడు. స్నానం చేసి కాలేజీకి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 1 గంట అయింది. తండ్రి భోజనం తీసుకుని ఘాటుకు చేరుకున్నాడు. శవాల దహనంలో నిమగ్నమైపోయాడు. భోజనం చేసిన అన్న కాసేపు అక్కడే పడుకుని తండ్రితో పాటు శవాల దహనం మొదలుపెట్టాడు. సాయంత్రం 7 గంటలు. కాలేజీ నుండి వచ్చిన తమ్ముడు స్నానం చేసి కాసేపు చదువుకొని అన్నం తిని ఘాటుకు చేరుకున్నాడు. తమ్ముడు అక్కడికి చేరుకోగానే తండ్రి కొడుకులు ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. ఇలా ఒక ఫ్యామిలీ మొత్తం ఒక్క క్షణం కూడా వదలకుండా ఎవరో ఒకరు ఘాట్లో ఉంటారు 24 గంటలు. వాస్తవానికి ఇది డోమ్ జాతికి ఒక శాపం అంటారు అక్కడి వాళ్ళు. దాదాపు 6000 సంవత్సరాల క్రితం ఈ ట్రైబ్కు సంబంధించిన ఒక వ్యక్తి మాతా పార్వతీదేవి చెవి దుద్దులు దొంగిలించినందుకు శివుడి ద్వారా ఈ జాతి మొత్తం శపించబడిందని అంటారు వీళ్ళు. అందువల్లనే వారు ఇప్పటికీ ఈ ఘాట్లో శవాలను దహనం చేస్తూ ఆ శాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారని అంటారు kasi చరిత్రకారులు. ఇన్ని వేల సంవత్సరాల ప్రాయశ్చిత్తానికి ఫలితంగా వీరికి ఒక వరం కూడా దొరికిందని చెప్తారు. అందుకే ప్రస్తుతం వీరి ద్వారా తగలబెట్టిన శవాలకి మోక్ష ప్రాప్తి లభిస్తుందని ఇక్కడ వారు బాగా నమ్ముతారు.
है।
हम वही लोग से स्वर्ग गए।
आप ही हैं मोक्ष देने वाले।
हाँ वही है। हम लोग का धंधा है डोम का, चीता लगाना, चीता के जलाना, डोम राजा का गद्दी है।
ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. శవాల దహనానికి వచ్చేవారు వీరిని అంటరాని వారిలా చూస్తుంటారు. అదే మాకు ఎంతో బాధ కలిగిస్తుంది అంటారు వీళ్ళు. అయితే వీరు మొదటిసారి శవాలను దహనం చేసిన అనుభవాన్ని ఎప్పటికీ మరువలేమని చెప్తారు. కాళ్ళు, చేతులు, తల ఇలా ఒక్కో మనిషి శరీర భాగం తగలబడుతుంటే ఎవరు మాత్రం నోరు వెళ్ళబెట్టుకుని చూడగలరు మొదటిసారి. కానీ కొన్నాళ్ళు గడిచిపోయాక ఈ పని వారికి యాంత్రికంగా మారిపోతుంది. ఆ తర్వాత మానసికంగా వారు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. వీరు ఎంత కఠినంగా ఉంటారంటే శవాన్ని దహనం చేస్తున్నామన్న ఆలోచనే వీరిలో లేదేమో అనిపించటం ఖాయం. అక్కడ నిలబడి వారు శవాలను దహనం చేయడం గమనిస్తే.
आप जिंदे से पैसा लेते हैं, हम लोग मरने से लेते हैं। हम लोग धर्म, हम लोग का कमाई मौत से।
आपकी कमाई मौत से।
వీరి మాటల్లో చెప్పాలంటే ప్రపంచమంతా బతకటానికి డబ్బు సంపాదిస్తారు, కానీ మేము చావు ద్వారా సంపాదిస్తున్నామని చెప్తారు. చావుకు సంబంధించిన ప్రతిదీ ఇక్కడ వ్యాపారమే. శవాలను తగులబెట్టడానికి ఉపయోగించే కలప కూడా వీరే సప్లై చేస్తారు. వాస్తవానికి కాశీ విశ్వనాథుడి గుడి వరకు ఆడవారికి ఎంట్రీ ఉంటుంది, కానీ ఈ ఘాట్లలో ఆడవారికి ప్రవేశం లేదు. అలాగని వెళ్ళి చూస్తామంటే ఎవ్వరూ కాదనరు, కానీ ఎవ్వరూ వెళ్ళరు. మనకు తెలిసిందే కదా, మన శ్మశాన వాటికలకు కూడా ఆడవారు దూరంగానే ఉంటారు. అయితే వీరిని ఈ పని మాత్రమే చేయవలసిన అవసరం ఏంటి అని అడిగినప్పుడు,
क्या महत्व है डोम समाज का, जो डोम काम करते हैं उसकी क्या ज़रूरत है?
हम लोग नहीं करेंगे ये करेगा कौन? शमशान में मुर्दे नहीं आएगा, वहाँ डोम नहीं है, जलाने वाला नहीं है।
మేమే చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
यह डोम।
ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు కొన్నాళ్ళు మెయింటైన్ చేయగలరు. చిన్న చిన్నగా శవాలు రావడం తగ్గిపోతుంది. ఈ దేవాలయం ప్రాముఖ్యతే ఇది కదా, అందువలన మేము ఈ పని వదిలిపెట్టలేమని చెప్తారు వారు. అంతేకాదు, ఈ పని తప్ప మాకు వేరే పనే తెలియదంటారు. ఇక్కడ చూశారు కదా, ఇదే డోమ్ జాతి యొక్క హెడ్ క్వార్టర్. ఇక్కడ వెలుగుతున్న ఈ మంటను చూశారుగా, ఇక్కడి నుండే శవాల దహనానికి అగ్నిని తీసుకుని వెళ్తారు. ఇక్కడే మొదటిగా అగ్ని మండించడం జరుగుతుంది. మండించడం అంటే అర్థం ఇది ఎప్పటికీ ఆరిపోదు అని. ఇది ఎప్పటికీ మండుతూనే ఉంటుంది. ఆ మంట ఆగకుండా కాపాడేది ఈ డోమ్ ట్రైబ్ యొక్క లీడర్. ఆయన్నే వీరు డోమ్ రాజా అని పిలుస్తారు.
एक और बनाइए डोम राजा।
हम काहे के राजा?
अरे banaras में दुए तो राजा हैं, एक kasi नरेश, एक डोम राजा।
వీరికి వచ్చే ముఖ్యమైన సమస్య ఎండాకాలంలో శవాల దహనం. కనీసం నిలబడటానికి కూడా స్థలం దొరకదు. అలాంటి చోట ఒకవైపు సూర్యుడి ప్రతాపం, మరోవైపు చితి నుండి తగిలే వేడి.
ये आती है कि जैसे भी इस समय गर्मी है, यहाँ पर तो कोई छाया है नहीं, मगर उसमें भी हमारे समाज के लोग सबका सेवा करते हैं।
ఒకటా రెండా ఒకేసారి 10 నుండి 15 శవాల దహనం జరుగుతూనే ఉంటుంది. ఒక శవం పూర్తిగా కాలి ఆ శవం యొక్క భస్మం బయటికి రావడానికి 2 నుండి 2.5 గంటల సమయం పడుతుంది. అనారోగ్యం వల్ల చనిపోయిన వారు, ఎక్కువగా మెడిసిన్ తీసుకునే వారి శరీరాలు మాత్రం కాస్త ఎక్కువ సమయం తీసుకుంటాయి. అయితే ఈ డోమ్ సమాజం గురించి అందరికీ అంత చిన్న చూపెందుకు అని అడిగినప్పుడు, ఇక్కడకు వచ్చే సమయంలో వారి వద్ద ఒక శవం ఉంటుంది. వారు చేయవలసిన కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. వారు చేయవలసిన అన్ని కార్యక్రమాలు మేము జరిపిస్తాం. అప్పటి వరకు రామ్ నామ్ సత్యహై అంటూ అరుస్తూనే ఉంటారు. మేము వారికి దేవుళ్లా కనిపిస్తాం. ఒక్కసారి వారి పని అయిపోయిందా మా వైపు కన్నెత్తి కూడా చూడరు. మమ్మల్ని తాకడం లేదా మేము వారిని తాకడాన్ని కూడా అంటరానితనంగా భావిస్తారు. వాస్తవానికి మృత్యువు గురించి అర్థం చేసుకోవటం, మృత్యువు గురించి వివరణ ఇవ్వడం అనేది అంత తేలికైన విషయం కాదు. కానీ ఈ నగరంలో ఏదో ఉంది అంటారు అక్కడికి వెళ్ళిన వాళ్ళు. అందుకు ఉదాహరణే ఇక్కడ జరిగే హోలీ, masaan హోలీ. మొత్తం ప్రపంచమే భయపడేది ఒకే ఒక్క విషయానికి, మృత్యువుకి. దేవుని అవతారాలు సైతం మృత్యువు నుండి తప్పించుకోలేకపోయాయి. ఈ ప్రపంచంలోకి వచ్చిన ప్రతి జీవి ఏదో ఒకరోజు ఈ మృత్యు కబంధ హస్తాల్లో బందీగా వెళ్లాల్సిందే. అలాంటి మృత్యువుతో ఇక్కడ చెలగాటమాడతారు వీరు. ఆ ఆటే masaan హోలీ, మృత్యు పండుగ. ఒక్కసారి గనక Varanasi ని దర్శించాలని ఆశ ఉంటే masaan హోలీ సమయంలో వెళ్ళండి. Once in a life time experience, అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ రొటీన్ జీవితాన్ని దాదాపు మర్చిపోతారు. వేరే ఏదో గ్రహానికి వచ్చామా అన్న ఫీలింగ్ కలుగుతుంది. అయితే ఈ డోమ్ వర్కర్స్ చేసే పని ఏదైనప్పటికీ రోజూ పని ఉంటే అంతకంటే ఏం కావాలి? పనే దైవం అంతే కదా. కానీ ఒక్కసారి కంటిన్యూగా 10 రోజుల పాటు 24 గంటలు పని ఉంటుంది. ఒక్కో సమయంలో 10 రోజుల పాటు అసలు పనే ఉండదు. వాస్తవానికి కొన్నిసార్లు పని ఎలా ఉంటుందంటే ఈ డోమ్ జాతికి చెందిన వారందరూ పని రోజులు పంచుకోవాల్సి వస్తుంది. అంటే ఒక సంవత్సరంలో వీరి కుటుంబానికి ఎన్ని రోజులు కేటాయించబడుతుందో అన్ని రోజుల కలెక్షన్స్ ఆ కుటుంబానికి చెందుతాయి. మీరే ఆలోచించుకోండి, కొన్ని రోజుల కలెక్షన్స్తో ఒక సంవత్సరం మొత్తం బతకాలి. ఎలా ఉంటాయో వీరి జీవితాలు, ఎంత దుర్భరంగా గడుస్తాయో ఊహించలేం. అలాగని గవర్నమెంట్ ఏదన్నా సహాయం చేస్తుందా అంటే అది ఉండదు. ఈ జాతినే అంటరాని వారిగా చూస్తున్నారు. అలా పని లేని సమయంలో వారు ఆల్టర్నేటివ్గా కొన్ని పనులు చేస్తుంటారు. అందులో ముఖ్యమైనది నదిలో కలిసిన బూడిదను జల్లెడ పట్టే పని ఒకటి. ఇలా చేయడం ద్వారా వారికి చిన్న చిన్న బంగారు ముక్కలు, వెండి ముక్కలు దొరికే అవకాశాలుంటాయి. అయితే ఈ నగరానికి సంబంధించినంత వరకు అతి ముఖ్యమైనది గంగానది. ఇందులో కొందరు నాణేల వేట కూడా కొనసాగిస్తుంటారు. వాస్తవానికి ఈ నదితో ఈ నాణేల వేటగాళ్లకి ఎక్కువ అనుబంధం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఇతని పేరు సోను. 10 సంవత్సరాల వయసు నుండి రోజుకు 10 గంటల పాటు ఇతను నీళ్లలోనే ఉంటాడు. దాదాపు 5 నుండి 6 నిమిషాల పాటు ఊపిరి పీల్చకుండా ఉండగలడు. కొందరైతే 10 నిమిషాలు కూడా ఉంటారని అంటూ ఉంటారు. అదెంతవరకు నిజమో మనకు తెలియదు, సైంటిఫిక్గా మాత్రం సాధ్యం కాదు. పొరపాటు నదిలో ఎవరైనా మునిగిపోయినా వారిని రక్షించేది కూడా వీరే. పోలీసులు చోద్యం చూస్తూ ఉంటారంతే.
लिया तो 2-4 घोट, 6 घोट, 8 घोट पानी भी पीना पड़ता है। वो तो पी रहा है, हमारे ऊपर चढ़ गया तो हमको भी पानी पीना है और उसको बचा कर लाना है।
ఆ సమయంలో వీరు ఏ పొజిషన్లో ఉన్నా సరే వారి ప్యాంటు జేబులో మొబైలు, పర్సు ఏది ఉన్నా చూసుకోకుండా నీళ్లల్లో దూకి రక్షించాల్సి వస్తుంది. అయినా వీరు వెనకాడరు, ఎందుకంటే వీరు చేసే పనే అది. అయితే ఈ నదిలో పడిన వారు చనిపోవడం అనేది ఇక్కడ సర్వసాధారణ విషయం. అయితే కొందరు చావు కోసమే ఇక్కడికి వస్తుంటారు. గంగపుత్రులు అని పిలువబడే ఈ కాయిన్ డైవర్స్కి ఈ గంగానదే జీవనాధారం, అమ్మతో సమానం. వారి జీవం, జీవితం అన్నీ ఈ నదే. కానీ నేడు Varanasi పరిసర ప్రాంతాల్లో గంగానది పరిస్థితి ఇది ఎంత అధ్వానంగా ఉందో మీరే ఒకసారి చూడండి. మనం ఏ నదినైతే పూజిస్తున్నామో అదే నదిని మన చేతులారా నాశనం చేస్తున్నాం. అయినా సరే ఇక్కడ వాళ్ళు మాత్రం ఈ రోజుకి గంగా నదిని పవిత్రమైన నదినే అంటారు. ఇందులో నీటిని ధారాళంగా తాగుతారు. అయితే ఈ పవిత్రమైన Varanasi నగరానికి ప్రతి ఏటా దాదాపు 30 నుండి 40 లక్షల మంది పర్యాటకులు, భక్తులు వస్తుంటారు. వీరిని గంగా నదిలో పర్యటన చేయించే పని మరొక కమ్యూనిటీ చేతిలో ఉంటుంది. వీరినే మల్హా కమ్యూనిటీ అంటారు. వీరు తప్ప మరెవరు ఇక్కడ పడవలు నడిపే వీలు లేదు. అక్కడి మల్హా కమ్యూనిటీ వారిని పర్యటన గురించి అడిగితే ఇది ఒక అద్భుతమైన పర్యటన అని అంటారు. దాదాపు అక్కడ పనిచేసే వారందరూ పుట్టినప్పటి నుండి ఈ నది ఒడ్డునే పెరిగారు.
आपको कितना समय हो गया चलाते हुए?
हमारा तो जन्म हुआ है नाव वाले के घर।
क्या नाम?
వంశపారంపర్యంగా నావల్నే నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు.
मेरा नाम मनीष कुमार है।
मनीष कुमार जी, आप कब से नाव चला रहे हैं?
अब हम पहली बार चलाए थे कब 20 साल के थे उस समय।
వీరిలో చాలామంది ఈ రోజు వరకు Varanasi నగరాన్ని వదిలి బయటకు పోలేదంటే నమ్మటం కష్టమేమో. జీవితం మొత్తం డబ్బు, దర్పం, సంసారం వంటి ఇహలోక సుఖాలను అనుభవించి ఇదంతా మాయా, జీవితం అంటే ఇది కాదు ఇంకేదో ఉంది అని ఎప్పుడైతే మనిషి బుద్ధికి స్ఫురిస్తుందో వారంతా పట్టే బాట Varanasi బాట. మానసిక ప్రశాంతత కోసం, ఈ పుణ్యభూమిలో ప్రాణాలను విడవడం కోసం ఏటా ఎంతోమంది ఇక్కడికి వస్తుంటారు. చనిపోయే వరకు ఈ గుళ్ళల్లో, ఈ ఘాట్ల్లోనే తిరుగుతారు. ఇలాంటి వారి కోసం ఎన్నో ఆశ్రమాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఆశ్రమాలతో నిండిపోయి ఉంటాయి. వాస్తవానికి ఈ ప్రదేశంలో జీవితాన్ని, మరణాన్ని రెండింటినీ చూడొచ్చు. చూడటమే కాదు, అనుభూతి చెందొచ్చు. ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ వస్తువు, నువ్వు సంపాదించిన ఏ రూపాయి, ఏ బంధం, ఏ సంబంధం కూడా నీది కాదు. అంతెందుకు, శరీరం కూడా నీది కాదు అన్న విషయం అర్థమయ్యేది ఒక్క Varanasi లోనే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.